Petticoat మా దగ్గర స్టార్టింగ్ 55 రూపాయల నుంచి ఉంది మేడం. 35 రూపాయలు ఉంది. త్రీ.
Nighties కి, డ్రెస్సెస్కి, టాప్స్కి ఇట్లా అడుగుతున్నారు కదా, ఎంతన్నా?
అవును అవును, వీటికి ఏంది ప్యూర్ కాటన్ ఇదే.
ప్యూర్ కాటనా? అచ్చా, ఓకే.
దారాల బాక్స్ కూడా ఉంటుంది మేడం.
దారాలు టర్కీ టవల్స్లో కూడా.
టర్కీ TOWEL. అవును,
ఓకే. ఫ్యాన్సీలో అయితే ఎంతన్నా? 30 రూపీస్ స్టార్టింగ్.
35 నుంచి.
ఈ కాటన్ మీద ప్రింటెడ్ అనమాట. ఈ కొంచెం పోచంపల్లి ప్రింట్ స్టైల్ వస్తుంది.
ఇది ప్యూర్ బనారస్ ఉంది చూడండి.
చూసుకుంటే ప్యూర్ బెనారస్. అవును.
కొత్త మోడల్ ఉంది, కొత్త కలర్స్ ఉంది.
ఇట్లా సెల్ఫ్ జకాట్ చూడండి ఎంత బాగున్నాయి. కలంకారీ డిజైన్స్ కావాలా, వైట్ మీద కలంకారీ అండి. పీసెస్ వస్తుందన్నమాట 1 మీటర్లో.
ప్యూర్ కాటన్ ఉంటుంది మేడం.
ప్యూర్ కాటన్ TISSUE తాన్స్ అండి. మీకు స్పెషల్ గోల్డెన్ షర్ట్స్లోనే కాకుండా చక్కగా కలర్ షర్ట్స్లో కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
అవునండి మేడం.
ఇదేమో 220 రూపీస్ అండి. మీకు కొంచెం సింపుల్ వచ్చింది. నైట్ సూట్సా?
చూడుది, నైట్ చూడుది.
ఓకే.
దాంట్లో ఎల్, ఎం, ఎస్ సైజ్ అన్ని అవైలబుల్ ఉంది మేడం.
ఇట్లా మనకి కొంచెం నైరా కట్ స్టైల్లో top, bottom, branded nighties అండి.
Branded nighties, Premium quality ఉంది జిఎంలో.
GM brand.
ఇదే
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ తెలిసిపోతుంది కదా ఎక్కడికి వచ్చానో. ఎంఎం టెక్స్టైల్స్కి అయితే విజిట్ చేశాను. ఇంకా బెస్ట్ హోల్సేల్ matching ఇక్కడ కలెక్షన్ అయితే మీరు చూడొచ్చు. అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయండి హోల్సేల్లో. మీకు A to Z varieties అనమాట. లైనింగ్స్లో కూడా వెరైటీస్ ఉంటాయి. శారీ పెట్టికోట్స్ అండ్ అలాగే Nighties కానీ, NIGHTY పెట్టికోట్స్ కానీ, అండ్ అలాగే మనకి బ్రాండెడ్ లెగ్గింగ్స్ అండి, జిఎం లెగ్గింగ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి. అండ్ అలాగే బ్లౌజ్ పీసెస్లో బెనారసి ఫ్యాన్సీ బ్లౌజులు, పెట్టుబడులకి కొత్తగా హల్దీ శారీస్ కూడా అయితే అన్న వాళ్ళు తెప్పించారండి. ఆల్ కలెక్షన్స్, లుంగీస్, టవల్స్, షాల్వాస్, పంచలు, హ్యాండ్ కర్చీఫ్స్ దొరకందంటే ఏం లేదు, can can తో సహా. ఈ రోజు వెరైటీస్ అంటే లైనింగ్స్ లో కూడా ఎప్పుడు కొన్ని రకాలు అనేది అప్డేట్ అవుతుంటాయి కదండి, అలాంటి వెరైటీస్ అని ఈ రోజు చూసేద్దాము. అండ్ ఇంకా ఆఫర్స్ గురించి అయితే మీ అందరికీ తెలిసిందే. మీకు లక్కీ డ్రా అనేది ఇంకా తీయలేదు, మేబీ నెక్స్ట్ వీడియోలో తీస్తాము. అండ్ అంటే ఫస్ట్ విన్నర్కి వచ్చేసరికి 3000 రూపీస్ క్యాష్ బ్యాక్ అండి. సెకండ్ విన్నర్ వచ్చేసరికి 2000 రూపీస్ క్యాష్ బ్యాక్ అనమాట. థర్డ్ విన్నర్ వచ్చేసరికి స్పెషల్ గిఫ్ట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ అలాగే ఇప్పుడు మన ఛానల్లో వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో ఇంకొక స్పెషల్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసాం. సాటర్డే సండే ఎవరైతే మీరు పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఈ 2 డేస్లో పర్చేస్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఆన్లైన్ ఆర్డర్ గురించి అయితే మీ అందరికీ తెలిసిందే, మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. అన్ని రకాలు కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఓకే అన్న, మరి ఈరోజు ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారు?
Petticoat చూపిస్తున్నారు మేడం.
శారీ పెట్టికోట.
ఫస్ట్ ఒకసారి thanks చెప్తున్నారు మేడం అందరి కస్టమర్కి. చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు.
ఓకే,
కమెంట్స్ కూడా చాలా మంచి పాజిటివ్ ఇస్తున్నారు.
అవును.
ఇంకా మీరు మంచి మంచి కమెంట్స్ చేయండి, ఎట్లానే ఎట్లానే సపోర్ట్ చేయండి.
ఓకే, ఇంకా మంచి ఆఫర్లు కూడా ఇస్తారండి. ఓకే సార్, సో ఫస్ట్ అయితే శారీ పెట్టికోట్స్ చూద్దాం ఈరోజు.
ఈ Petticoat మా దగ్గర స్టార్టింగ్ 55 రూపాయల నుంచి ఉంది మేడం. కేస్మీట్ Petticoat ఉంటుంది ఇదే.
ఓకే
దాంట్లో రెండు రకాలు ఉంది, 2 వెరైటీస్ ఉంది.
ఓకే,
ఈ బండల్ బండల్ వస్తుంది ఇది.
655 ఒకటే, 66 రూపీస్ ఒకటే.
ఓకే.
ఇది పాప్లిన్లో కూడా 3-4 రకాలు ఉంది మేడం.
పాప్ లైన్లో కూడా సార్,
83 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది, ఫ్రీ సైజ్ ఉంటుంది.
పాప్ లైన్లో అయితే.
అవును, 83, 90, 105, 135, 125 చాలా రకాలు ఉంటుంది చూడండి.
ఓకే ఓకే.
ఇది జంబో సైజ్ కూడా.
ఇందులో కూడా మీకు ఇది జంబో సైజ్ అండి, అంటే XXL అంటారు కదా, సో ఆ సైజ్ అనమాట. Petticoats అయితే ఆల్ కలర్స్ ఉంటాయండి మీకు. అంటే కలర్కి 6 6 పీసెస్ తీసుకోవచ్చు, లేదంటే అదొక కలర్ ఇదొక కలర్ కలిపి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట శారీ పెట్టికోట్స్లో. ఇంకా రకాలు అయితే చాలా ఉన్నాయి. ఓకే, మరి నెక్స్ట్ ఏం చూద్దాం సార్?
కాటన్ చూపిద్దాం మేడం. కాటన్ lining మా దగ్గర 24.5 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే
ఇవి చూడండి, 24.5 ఉంది, 26 రూపాయలు ఉంది, 33 రూపాయలు ఉంది, 35 రూపాయలు ఉంది.
ఓకే.
దాంట్లో కూడా చాలా రకాలు ఉంది మేడం. ఈ మొత్తం బ్యాక్ సైడ్ మా కలర్ రేంజ్ ఉంది చూడు, అది స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకే మొత్తం కాటనే.
మొత్తం కాటనేనండి.
అవునండి,
అండ్ ఇందులో మీకు 24 రూపీస్ 50 పైసా నుంచి అయితే స్టార్ట్ అయితే 20 మీటర్స్ తాన్ అయితే వస్తుందండి. ఇది విధంగా ఇందులో కూడా మీకు 6-7 వెరైటీస్ అయితే ఉంటాయండి. లైనింగ్స్లో కూడా వేరియేషన్స్. 20 మీటర్స్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇట్లా 10 మీటర్స్ తాన్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు చక్కగా ఈ విధంగా. మీకు ఇందులో కూడా డిఫరెంట్ బ్రాండ్స్ అయితే ఉంటాయి కంప్లీట్లీ. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది మనకి POLYESTER కదన్నా lining, Polyester lining.
అవును madam, polyester lining size.
So మంచి కలర్ షేడ్స్ ఉంటాయండి ఇందులో కూడా, డార్క్ లైట్ అని చెప్పేసి చాలా మంచి కలర్ షేడ్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి కూడా అవే కదన్నా, పాలిస్టరే కదా మొత్తం.
అవునండి మేడం, POLYESTER lining.
Okay, 20 metres వస్తుంది. మరి నెక్స్ట్ ఏం కలెక్షన్ చూద్దాము.
ఇంకా మా దగ్గర చూడండి మేడం, ఇవి NIGHTY క్లాత్ కూడా ఉంటుంది. ఇది కూడా బిట్ కూడా ఇప్పుడు తెప్పిస్తున్నాం, కస్టమర్ అడుగుతున్నారు కాటన్ది మంచిది తెప్పిమంటే 3 మీటర్ బిట్స్ కూడా తెప్పించినాం.
ఓకే, 3 మీటర్ బీట్సా?
3.
నైటీస్కి, డ్రెస్సెస్కి, టాప్స్కి ఇట్లా అడుగుతున్నారు కదా.
అవును అవును, వీటికి ఏంది
ఓకే, ఇట్లా చూడొచ్చండి. 3-3 మీటర్స్ ఇట్లా తాన్లాగా వస్తుంది. సో ఇంట్లో ఉండి కుట్టుకునే వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ అండి ఇదైతే. ప్రైస్ కూడా మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తారు అన్ని షాపుల కంటే. ఇంకా కలర్స్ డిజైన్స్ చూసుకుంటే చాలా బండల్ వస్తుంది కదా ఇట్లా ఎన్ని మీటర్స్ లెక్కన 10-10 మీటర్ కూడా ఇస్తారా?
కలంకారీ 10-10 మీటర్ ఇస్తాం మేడం ఇది కూడా. అవునవును మేడం, ఇవి వస్తాయి.
ఓకే,
ఇవి కలర్ రేంజ్ ఉంది అన్ని.
ఇవన్నీ కలర్ రేంజ్.
అవును చూడు, చాలా ఉంటుంది దాంట్లో కలర్స్.
ఓకే
20 మీటర్ థాన్ ఉంటుంది, దాంట్లో 10-10 మీటర్ ఇస్తాం మేడం.
ఓకే. మరి ఇవి కూడా కాటన్లోనే కదండి, ఇంకొక వేరు.
ఇది అయిపోయిన మేడం, కస్టమర్ సెలెక్ట్ చేసినారు.
అచ్చా అవునా, కస్టమర్ పర్చేస్ చేశారా ఇది?
మా దగ్గర 100 100 కలర్స్ తీసుకుపోతున్నాం మేడం కస్టమర్. ఇప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది.
ఓకే, అవును.
అన్ని కలర్ ఉంటుంది, మా 150 పైన కలర్స్ ఉంటుంది.
ఓకే, అండ్ ఇవైతే మీకు ఇందాక 20 మీటర్స్ తాన్లో POLYESTER చూపించాం కదండి. 10-10 మీటర్స్లో కావాలి అనుకుంటే కూడా పాలిస్టర్లు అనేవి రెడీగా ఉంటాయి అన్నమాట. చూడొచ్చు POLYESTER తాన్స్లో.
ఇవి బండలు ఇస్తాం మేడం మొత్తం 10-10 మీటర్ది.
ఓకే, మొత్తం బండల్ బండల్ తీసుకోవాలి.
30-30 కలర్స్ వస్తుంది దాంట్లో.
అచ్చా ఓకే అన్న.
ఇంకొకటి పెద్ద FALLS కూడా ఉంటుంది మేడం, 6 ఇంచెస్.
పెద్ద ఫాల్సా? ఓకే,
పెద్ద ఫాల్ ఉంటుంది చూడండి. ఇంకా లక్ష్మీలో మా దగ్గర 8 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది madam, Lakshmi fall.
Lakshmi falls. Okay, ఇట్లా 8 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
అవునండి, దాంట్లో కూడా 3 రకాలు ఉంది లక్ష్మీ ఫాల్లో. 8 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది. 8 రూపాయలు, 10 rupees change, 125 rupees dozen.
okay Okay అన్న,
ఈ బాక్స్ కావాలంటే బాక్స్ బాక్స్ వస్తుంది.
బాక్స్ బాక్స్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా కార్టూన్ కార్టూన్ అన్ని కలర్స్ కలిసి వచ్చేటట్టు. నెక్స్ట్ అన్న CRAPE linings.
CRAPE madam. అవును, క్రేప్లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం.
ఓకే, అవును.
క్వాలిటీ సూపర్ ఉంది మా దగ్గర.
ఓకే, ఇక్కడ 20 మీటర్స్ వచ్చినాయి కదా, మరి 10 కావాలంటే కూడా ఇస్తారా?
కొన్ని కస్టమర్ స్టార్ట్ చేస్తున్న బేరం క్వాంటిటీ కావాలంటే కట్ చేసి ఇస్తున్నారు మేడం, 10 10 మీటర్స్.
ఓకే, మరి ఇక్కడ శారీ పెట్టికోట్స్ ఉన్నాయన్న మళ్ళీ?
మేము చెప్పినా కదా మా దగ్గర పెట్టికోట్లో చాలా రకాలు ఉంది ఇప్పుడు.
ఓకే, స్టార్టింగ్ అయితే 55 నుంచి 130 వరకు కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయండి శారీ పెట్టికోట్స్లో.
ఇప్పుడు మా దగ్గర Can can కూడా ఉంది మేడం, ఆ నెట్ కూడా ఉంటుంది,
Can can అవును, నెట్ కూడా పెట్టారు. పోయినసారి నెట్ లేదన్న, ఈసారి కొత్త కలెక్షన్ అప్డేట్ చేశారు నెట్లో.
నెట్ Can can net కూడా ఉంటుంది మేడం. Are poplin cloth ఉంటుంది మా దగ్గర.
okay, Poplin క్లాత్ ఉంటుంది.
ఇటు సైడ్ హై PATTU కూడా ఉంది మేడం, PATTU షేడ్స్, PATTU వెరైటీస్.
అవును, PATTUలో కూడా మీకు క్వాలిటీస్ ఉంటాయండి, మంచి క్వాలిటీ, మీడియం క్వాలిటీ, ఇట్లా అన్ని రకాలు ఉంటుంది. ఇందులో కూడా షేడ్స్ చూసుకుంటే మీకు ఈ విధంగా తాన్ తాన్స్ అయితే రెడీగా ఉంటాయి. 14 మీటర్స్, 12 మీటర్స్, 18 మీటర్స్ ఇట్లా ఇవన్నీ కూడా కలర్ షేడ్స్ అండి మొత్తం చూసుకుంటే. ఇది ఇంకొక రకం క్వాలిటీ, ఇందాక ఒక రకం చూపించాను కదా, ఇది ఇంకొక రకం అన్నమాట. అంటే తక్కువ రేటు కావాలి అనుకునే వాళ్ళకి ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా కలర్ షేడ్స్ అండి మొత్తం కంప్లీట్లీ చూసుకుంటే.
హిందీ కూడా ఉంది మేడం, PATTU షేడ్స్, PATTU రాణి షేడ్స్ అవి కూడా చూడొచ్చు ఇక్కడ.
ఆహా, ఇవి కూడానా? అచ్చా, ఓకే
PATTU రాణి షేడ్స్ ఉంటుంది.
ఓకే అన్న. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ సెక్షన్లో వచ్చేసరికి పెట్టుబడికి బ్లౌజ్ పీసెస్ ఎప్పుడు చెప్తుంటాం కదా, ఇదిగోండి ఈ విధంగా.
మిలీనియం 16 రూపాయలు 50 పైసా మేడం, 16.5,
ఎంతన్నా? 16.5. అసలు స్టార్టింగ్ అయితే మన దగ్గర 6 రూపీసా?
6 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
6 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి. అండ్ ఇందులో కూడా మొత్తం కంప్లీట్గా మొత్తం టోటల్ సెట్ తీసుకుంటాం అనుకుంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే లుంగీస్ అండి. లుంగీస్లో కూడా 2 meters, 2.5 meters, 2.25 meters towels ఉంటుంది మొత్తము ఇట్లా.
ఈ జరీ బార్డర్ టవల్స్ కూడా ఉంటుంది, ఎట్లాంటివి టవల్స్ కూడా ఉంటుంది చూడండి.
ఓకే, సైజెస్ అండి 36 by 72, 36 by 60 ఇట్లా సైజెస్ కూడా ఉంటుంది. అండ్ షాల్వాస్ కావాలి అనుకున్న షాల్వాస్ కూడా ఉంటుంది. ఇంకా మొత్తం చూసుకుంటే
22, 23, 25 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది టవల్స్ మా దగ్గర మేడం.
ఓకే అన్న. అండ్ నెక్స్ట్ చూసుకుంటే హోజరీ కలెక్షన్. హోజరీ కలెక్షన్ కూడా అయితే స్టార్ట్ చేశారు అన్న వాళ్ళు. అంటే మనకి ఏంటంటే కొంచెము ఇన్నర్స్ ఉంటాయి కదండి, అట్లాంటి హోజరీ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఈ విధంగా దుప్పటాస్ అన్నమాట, జార్జెట్. ఎంతన్నా ఇవి?
55 రూపాయలు మేడం. అదే
55 రూపీస్ అయితే పడుతుందండి. ఆల్ కలర్ షేడ్స్ ఉన్నాయి ఇందులో. ఇంకా తక్కువలో కావాలన్నా 30 రూపీస్ అంట.
30 రూపాయలు, ఓన్లీ 30 రూపాయలు మేడం.
ఇందులో 12 పీసెస్ బ్యాగ్ వస్తుంది.
ఇవి ప్యూర్ కాటన్ది, ప్యూర్ కాటన్ ఇదే.
ఇందులో కూడా ఎంతన్నా? ప్యూర్ కాటనా? అచ్చా ఓకే.
దారాల బాక్స్ కూడా ఉంటుంది మేడం.
దారాలు కూడా పెట్టేశారు. పోయినసారి చూపించాం కదా, దారాలు బాక్సెస్ కూడా ఉంటాయని. ఇందులో మీటర్స్ని బట్టి ఉంటుందండి మీకు 300 మీటర్స్, 400 metres ఇట్లా metre.
400 meters, dark colour, light colours.
Okay అన్న. అచ్చా, స్కార్ఫ్ కూడా ఉన్నాయి, ఇంకా కర్చీఫ్స్ కూడా ఉన్నాయండి.
స్కార్ఫ్ కూడా ఉంది, నాప్కిన్స్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
ఇప్పుడు ఫ్యాన్సీ ఐటమ్ చాలా కొత్త మోడల్స్ వచ్చినాయి మేడం.
ఫ్యాన్సీ ఐటమ్సా? ఓకే, ఫ్యాన్సీ ఐటమ్స్ కంటే ముందు ఇక్కడ టర్కీ కొంచెం
ఫ్యాన్సీ ఐటమ్స్లో అవే కూడా టర్కీ లేదు ఇంత ముందు, ఇప్పుడు టర్కీ టవల్స్ కూడా వచ్చినాయి. దాంట్లో కూడా 3 రకాలు ఉంది టర్కీ టవల్లో.
టర్కీ టవల్స్లో కూడా.
అవును,
ఓకే, సో ఈ సెక్షన్లో అయితే కంప్లీట్గా బ్లౌజ్ పీసెస్ ఉంటాయండి మీకు ప్లెయిన్లో కానీ ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్లో. ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడే ఉన్నాయి, మనం తీయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ చూడండి, ఫ్యాన్సీలో అయితే ఎంతన్నా 30 రూపీస్ స్టార్టింగ్, 35 నుంచి స్టార్టింగ్.
35 నుంచి స్టార్ట్ ఉంది, 35, 33.
ఓకే, 1 మీటర్ వస్తుందండి కంప్లీట్గా. ఇందులో మీకు ఇట్లా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఇవి చూడొచ్చు, ఇదిగో ఈ కాటన్ మీద ప్రింటెడ్ అనమాట. ఈ కొంచెం పోచంపల్లి ప్రింట్ స్టైల్ వస్తుంది. కొన్ని వాటిలో 10 పీసు, 12 పీసు, 15 పీసు అట్లా వస్తుందండి. బ్యాగ్ బ్యాగ్ అయితే తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ప్యూర్ బెనారస్.
ఇది ప్యూర్ బనారస్ ఉంది చూడండి.
అవును, ఓకే, ఇవి కూడా చూడొచ్చండి. Digital print with self jacquard అనమాట బ్లౌజ్ పీసెస్లో. ఇంకా మీకు డిజిటల్ ప్రింట్లో ఓకే,
ఇవి కొత్త డిజిటల్ ప్రింట్ వచ్చినాయి చూడండి మేడం. కొత్త మోడల్ ఉంది, కొత్త కలర్స్ ఉంది. సో 45 రూపాయలు ఓన్లీ, ఓన్లీ 45 రూపీస్.
ఇవి ఎంత పడతాయన్న? ఓన్లీ 45 రూపీస్ అంతే. వైట్లోనే మీకు డిఫరెంట్ డిజైన్స్ అండి మొత్తము. ఇంకా FANCY BLOUSE PIECES చూసుకున్న ఇట్లా సెల్ఫ్ జకాట్ చూడండి ఎంత బాగున్నాయి. కలంకారీ డిజైన్స్ కావాలా, వైట్ మీద కలంకారీ అండి. ఇట్లా మీకు ప్రింటెడ్ కాటన్ మీద కలంకారీ డిజైన్స్ రకాలు అయితే చాలా ఉన్నాయి. ఇదిగోండి బెనారస్ ఐటమ్స్లో కావాలా చూడండి, ఓన్లీ 80 రూపీస్. బ్లాక్లో చెప్పాను కదా కలంకారీ ప్రింట్స్ ఉంటాయని, ఇదిగో బ్లాక్లో Kalamkari prints, cotton prints, digital prints, fancy Banarasi blouses. Starting అయితే 35 రూపీస్ అండి. ఇట్లా సెల్ఫ్ జకాట్ కావాలి, సీక్వెన్స్ కావాలి అనుకున్న ఇవి కూడా ఉంటాయి. ఈ 12 పీసెస్ వస్తుందన్నమాట 1 మీటర్లో, Pure cotton.
ప్యూర్ కాటన్ ఉంటుంది మేడం. ఈ సైడ్ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇటు సైడ్ కూడా అన్న. ఓకే,
చాలా మోడల్స్ వచ్చినాయి మేడం ఫ్యాన్సీలో
సీక్వెన్స్ కదా.
చూడండి.
ఓకే,
ఇవి కూడా వచ్చినాయి, కొత్తవి ఉంది చూడు.
కొత్త. ఓకే,
చీకు షేడ్స్ మీద ఉంటుంది ఇది,
చాలా బాగున్నాయి కదా ఇవి. ఓకే అన్న.
థ్రెడ్ వీవింగ్ ఉంటుంది దాని మీద.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే స్పెషల్ గ్రే కలర్లో డిజైన్స్ చూడండి. ఒక్కటి ఇట్లా చూపిస్తాను, ఇందులో మీకు డిజైన్స్ చూసుకుంటే అర్థమవుతాయి ఎన్ని రకాలు డిజైన్స్ ఉన్నాయి బ్యాక్ బ్యాక్ అని. ఇట్లా చూడొచ్చండి మొత్తం కాంబినేషన్. ఇదిగో స్పెషల్ గ్రే కలర్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇందులోనే గోల్డెన్ కావాలి అనుకున్న గోల్డెన్ ఉంటుంది, సిల్వర్ కావాలనుకున్న సిల్వర్ కూడా ఉంటుందండి. ఇది ఇంకొక న్యూ కలర్ కాంబినేషన్. ఇది కలర్ కూడా కొంచెం చెప్పడానికి రావట్లేదు, చాలా బాగుందండి. ఒక డిఫరెంట్ ఆఫ్ కలర్ కాంబినేషన్ న్యూది. ఇదిగో చూడండి ఎంత బాగుందో 1 మీటర్లో.
డార్క్ గోల్డ్ ఉంటుంది మేడం అది.
ఓకే, 20 పీసెస్ వస్తాయి.
రేట్ కూడా చాలా తక్కువ ఉంది మేడం దానిది, 35 రూపాయలు ఓన్లీ.
అవునా? ఎంత అన్న ఇది? ఓన్లీ 35?
ఓన్లీ 35 రూపీస్ ఉంది.
35 రూపాయలు అంటండి. చాలా బాగుంది అసలు డిజైన్ అయితే.
1 మీటర్ పీసెస్ ఉంటుంది అదే.
ఇదిగో చూడండి ఎంత బాగుందో. అండ్ ఇందులో మీకు కొంచెం మగ్గం వర్క్ కావాలనుకున్న మగ్గం వర్క్ కూడా ఉంటాయి. ఇట్లాంటి వర్క్వి, నెట్టెడ్ మీద వర్క్వి, ఇవన్నీ FANCY BLOUSE PIECES అండి.
కొంచెం హెవీ వర్క్ కూడా ఉంది మేడం, కొత్త మోడల్
నెక్స్ట్ ఇది ఒకటి, అదే హెవీ వర్క్ వచ్చింది. ఓకే,
చూడొచ్చు. ఈ మోడల్స్ ఉంటుంది సేమ్
చూడొచ్చండి, నెట్టెడ్ మీద వర్క్ అండి. ఇదిగో కాంబినేషన్ అయితే 1 మీటర్ వస్తుంది ఇట్లా.
చూడు.
సో అన్ని రకాలండి బ్లౌజ్ పీసెస్లో పెట్టుబడులకి స్టార్టింగ్ మీకు 6 రూపీస్ దగ్గర నుంచి 200, 300 వరకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ మరి నెక్స్ట్ అన్నా ఇంకా
ఇంకా పెట్టే 2x2 blouse piece చూపిస్తాం మేడం.
2x2. Okay,
2x2 blouse. ఇప్పుడు ఏ బ్రాండ్ మీరు అడగండి మేడం, అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు గౌరీలో గౌరీ ఒరిజినల్ ఉంది, సెకండ్ క్వాలిటీ కూడా ఉన్నాయి దాంట్లో.
గౌరీ ఉన్నాయి. ఓకే,
ఈ రూబీ కూడా కావాలంటే రూబీ కూడా ఉంటుంది, రూబీ బ్రాండ్.
సింపనీ, ఫెమీనా.
సింఫనీ కావాలంటే సింఫనీ ఉన్నాయి.
సో ఇందులో మీకు బ్లౌజ్ పీసెస్లో కూడా ఏబీ కలర్ చార్ట్ ఉంటుంది, డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి.
100. అవునండి మేడం.
ఓకే
ఈ స్వాస్తిక్ ఫెమినా కూడా ఉంటుంది మేడం మా దగ్గర. దాంట్లో మీటర్ 82 ఉంటుంది.
ఓకే
550 మల్టీ కలర్స్ కూడా ఉంటుంది, స్పెషల్ కూడా ఉంటుంది.
ఓకే అన్న.
ఇంకొకటి ఒరిజినల్ ఉంటుంది మేడం మా దగ్గర. Original 2x2 platinum 2x2 crystal ఉంటుంది పేరు.
okay,
కలర్స్ చూడండి మీరు.
చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఓన్లీ PATTU షర్ట్స్ ఉంటుంది అన్న ఇవి.
అవును,
ఈ దాంట్లో సంచి ప్యాకింగ్ వస్తుంది నీకు ఎట్లా ఏబి రెండు చార్ట్ ఉంటుంది దాంట్లో.
ఇట్లా. ఓకే
ఇప్పుడు స్పెషల్ కలర్స్ కావాలి నీకు, Gauri red, maroon, Zarina brand కూడా ఉంటుంది మా దగ్గర.
okay, జరీనా
ఏ బ్రాండ్ అడగండి మేడం, ఆ బ్రాండ్ ఉంటుంది మా షాప్లో.
బ్లౌజ్ పీసెస్లో
బ్లౌజ్ పీస్ చాలా ఉంటుంది. ఇప్పుడు TISSUE ఉంటుంది ఈ సైడ్.
TISSUE తాన్స్ అండి. మీకు స్పెషల్ గోల్డెన్ షేడ్స్లోనే కాకుండా చక్కగా కలర్ షేడ్స్లో కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి TISSUE తాన్స్లో.
అవునండి మేడం. కలర్ చూడండి,
చూడండి ఎన్ని షేడ్స్ ఉన్నాయో చూడండి ఇందులో మీకు ఇట్లా. ఇంకా ఇక్కడ ఒకసారి కూడా చూసుకోవచ్చు. ఇందులో మీకు ఇట్లా తాన్స్లో వద్దనుకుంటే బ్లౌజ్ పీసెస్లో కూడా ఉంటాయండి టిష్యూస్లో.
పీసెస్ కూడా ఉంటుంది. ఎట్లా సేమ్ PATTU ఎట్లా వర్క్ది ఉంటుంది మా దగ్గర.
ఓకే, ఇట్లా.
ఈ PATTU ఉంది వర్క్ the blouse piece, దాంట్లో కూడా TISSUE దొరుకుతుంది సేమ్.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మగ్గం వర్క్స్ అండి. మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ అన్నమాట. చాలా స్పెషల్, ఇక్కడ బాగా మూమెంట్ అవుతున్నాయండి ఇవైతే బ్లౌజ్ పీసెస్. అన్న ఒకసారి రేంజ్ చెప్తారా రేటు?
అదే రేట్ మేడం, 220, 600.
ఇదేమో 220 రూపీస్ అండి. మీకు కొంచెం సింపుల్ వచ్చింది, హెవీ వచ్చిందేమో 600 రూపీస్ అనమాట.
అవును మేడం.
ఇందులో కలర్ షేడ్స్ అయితే అన్ని రకాలు ఉన్నాయండి. ఇందులో డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కలర్ షేడ్స్ ఉన్నాయి.
ప్రతి కలర్కి ప్రతి డిజైన్ వస్తుంది మేడం.
ఓకే అన్న.
ప్రతి కలర్కి ఇవి
హల్దీ శారీస్ ఇందాక చెప్పాను కదా, ఇన్ని రకాలు తీసిన తర్వాత హల్దీ శారీస్ కోసం మళ్ళీ వేరే చోటకి వెళ్తున్నారని చెప్పేసి కస్టమర్స్ అవి కూడా తెప్పించేశారు. హల్దీ శారీస్లో ఎంత రేట్ నుంచి ఉన్నాయన్న?
120, 130 only madam.
Only 120, 130, రెండు వెరైటీలు అండి, అంతే, 2 వేరియేషన్స్.
అవును, బయట 140, 145 ఉంటుంది మేడం అదే.
అవును, ఇక్కడ జస్ట్ ఓన్లీ 120, 130. సో ఇదంతా కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్, ఇంకా డిస్పాచ్ చేయాల్సిందైతే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి నైట్ సూట్స్ అన్న, నైట్ సూట్స్ కూడా పెట్టినట్టున్నారు.
నైట్ సూట్ కూడా పెట్టినా మేడం,
Night suits, okay, night సూట్సా?
చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయి నైట్ సూట్ది.
ఓకే,
నైట్ సూట్ది దాంట్లో ఎల్, ఎం, ఎస్ సైజ్ అన్ని అవైలబుల్ ఉంది మేడం. ఇది మంచి క్వాలిటీది ఉంది చూడండి ఒకసారి.
అచ్చా, ఓకే. అవును, హోజరీ కలెక్షన్స్ ఉన్నాయండి, మంచి క్వాలిటీ.
అవును, ఎక్సెల్ సైజ్ కూడా ఉంటుంది. ఈ బటన్ కూడా ఉంది, ఈ మోడల్ కూడా ఉంటుంది madam. T shirt model
Okay, T shirt model వస్తుంది. Range ఎట్లా ఉంటుంది అన్న స్టార్ట్?
ఇప్పుడు 365, 370. ఓన్లీ టీ షర్ట్స్ కావాలంటే 150 రూపాయలు ఉంది మేడం.
ఓకే,
ఇవి చూడండి, ఓన్లీ టీ షర్ట్స్ కావాలి నీకు టాప్ the T shirts కావాలంటే 150 రూపాయలు. ఇప్పుడు ఇది కొత్త కలెక్షన్, ఇవి కూడా వచ్చినాయి మేడం పాయింట్ మోడల్లో.
రెడీమేడ్లో డ్రెస్సెస్.
కలర్స్ చూడొచ్చు.
ఓకే, క్యాట్లాగ్ పీసెస్ అండి మొత్తము. ఇందులో మీకు 8 అంటే ఒకటే సైజ్కి 8 కలర్స్ 8 డిజైన్స్ అయితే డిఫరెంట్ వస్తాయి.
దాంట్లో కూడా సైజ్ మంచిగా అవైలబుల్ ఉంది మేడం.
ఇట్లా వస్తుంది మొత్తం చూడండి, 8 కలర్స్ 8 డిజైన్స్ ఉంటుంది. ఒకటి జస్ట్ ఓపెన్ చేద్దామన్నా.
ఇది కాటన్ వేరే ఉంది మేడం, ఇంకొకటి ఓపెన్ చేద్దాం మేడం.
ఓకే, దుప్పట్టా అయితే అందరికీ తెలిసిందే కదండి, 2.5 మీటర్ దుప్పట్టా వస్తుంది.
ఇవి దుపట్టా మేడం
అండ్ బాటము ఈ విధంగా బాటమ్ వస్తుంది.
చూడొచ్చు మేడం.
టాప్ అండి ఇట్లా మనకి కొంచెం నైరా కట్ స్టైల్లో టాప్, బాటమ్ 2.5 మీటర్ దుప్పట్టా వస్తుంది. ఇట్లా ఇందులో మీకు ఒకటే సైజ్కి 8 colours 8 different designs bag వస్తుంది. బ్యాగ్ అయితే తీసుకోవాలి. ఓకే అన్న, ఇందులో మీకు కలెక్షన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే ఇంకా ఈ సెక్షన్లో Nighties ఉంటాయి, జిఎం బ్రాండ్ లెగ్గింగ్స్ కూడా ఉంటాయి. ఓకే, స్టార్టింగ్ అన్న 120యా?
115 చేసినా మేడం, రేట్ తగ్గించిన
115నే, ఇంకా 5 రూపాయలు తగ్గించేశారంట. ఓకే, ఇందులో మోడల్స్ చూసుకుంటే ఓకే
115. ఇది మోడల్స్ చూడొచ్చు, వేరే వేరే రేట్ ఉంది. ఈ జాలర్లో 150, 225 రెండు రకాలు ఉంది
ఓకే, ఇందులో అన్ని రకాలు ఉంటాయండి. డోరీ పైపింగ్, లేస్ పైపింగ్ అండ్ అలాగే మనకి ప్యాచ్ వర్క్, జ్యోతి ఫ్యాబ్, కప్తాన్ మోడల్స్ ఉంటాయి, బాతిక్ ప్రింట్స్ ఉంటుంది.
చూడొచ్చు. ఇప్పుడు ఎల్ సైజ్ కూడా తెప్పించిన మేడం మేము మంచిగా జ్యోతి కాటన్లో చూడొచ్చు.
ఎల్ సైజ్ కూడా తెప్పించారా? ఓకే అన్న.
ఎల్ సైజ్ ఉంది, ఇదే చాలా మంచిగానే ఉంది.
ఓకే,
ఈ జ్యోతి మోడల్ ఉంది మేడం.
జ్యోతి.
జ్యోతిలో XL, XXL ఉన్నాయి.
ఓకే, కొంచెం ఎంబ్రాయిడరీ లేస్ వర్క్ వచ్చింది.
ఇది చూడండి ఎంబ్రాయిడరీ వర్క్
ఇందులో కొంచెం బ్రాండెడ్వి కావాలంటే కూడా ఉంటాయి కదన్న, స్పన్ Nighties అవి కూడా ఉన్నాయి కదా.
ఉన్నాయి మేడం, అవే కూడా ఉన్నాయి చూడొచ్చు.
ఓకే,
ఈ వర్క్ కొత్త వచ్చినాయి చూడండి.
ఇవి కొత్తగా వచ్చినాయా?
అవును, ఆల్ ఫైన్ Nighties కూడా ఉంది మా దగ్గర,
ఆల్ఫైన్ స్పన్ Nighties కూడా వచ్చాయండి కొత్తగా. ఒక్కటి జస్ట్ ఓపెన్ చేసి చూపించండి అన్న, డిజైన్ అర్థమవుతుంది. ఇట్లా ఉంటుంది అనమాట, branded nighties అండి.
branded Nighties.
Okay, అవును.
Size కూడా చూడు, ఫ్రీ సైజ్ ఉంటుంది మేడం,
సో ఇందులో మీకు ఫీడింగ్ Nighties, మదర్ Nighties కావాలి అనుకున్నా, XXL కావాలి అనుకున్నా నైటీస్లో అన్ని కలెక్షన్స్ ఉంటుంది.
అన్నీ ఉంటుంది.
మీరు ఇట్లా సెట్ సెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఈ కలర్ రేంజ్ చూడొచ్చు. మీకు 5 పీస్ కావాలి, 10 పీస్ కావాలి కూడా ఇస్తాం మేడం.
ఓకే,
ఇవి కలర్ రేంజ్ ఉంటుంది చూడు.
నెక్స్ట్ లెగ్గింగ్స్ కదన్నా.
Leggings GM leggings madam, branded ఉంటుంది జిఎం క్వాలిటీది
ఓకే, రేంజ్ ఎంత నుంచి స్టార్ట్ ఉంటుంది?
చూడండి.
GM brand. Okay,
premium quality ఉంటుంది జిఎంలో. ఇదే ఎంకల్ 165 రూపీస్ ఉంది మేడం ఇదే.
యాంకిల్. Okay
అది నార్మల్ అంటే 135 రూపాయలు ఉంది normal leggings.
okay,
XXXL size కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర.
XXL కూడా. ఓకే,
ఇప్పుడు కాటన్ సూట్స్ తక్కువ రేటుది, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మేడం ఇదే కూడా.
కాటన్ సూట్స్లోనా?
అవును,
ఓకే, ఇందులో మీకు సైజెస్ ఎలా ఉంటాయన్న మరి?
ఇవి చూడొచ్చు. L, XL, double XL, triple XL, 4XL.
Okay, 4XL వరకు కూడా ఉన్నాయి.
అవును.
అచ్చా, ఓకే. ఇది మనకి టాప్ విత్ lining పాటు కూడా వస్తుందండి ఇట్లా. అండ్ కొంచెం ఇట్లా పటియాలా స్టైల్ బాటమ్ వస్తుంది, దుప్పటా అండి ఈ విధంగా వస్తుంది అనమాట.
కాటన్ దుపట్టా.
ఇందులో కూడా ఆల్ సైజెస్ ఉన్నాయి, 4XL వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. కాటన్ లో కూడా రెడీమేడ్స్.
అవును. ఎట్లా 6 6 పీస్ ఉంటుంది అన్న ఇవి 6 6.
సో చూసారు కదండి, ఇంకా matching లో కలెక్షన్ అయితే ఇంకా తెలిసిందే ఉందండి, A to Z దొరికేస్తాయి. కాకపోతే ఏంటంటే కొత్తగా వచ్చిన కలెక్షన్స్ matching లో అప్డేట్ మాత్రమే చేయగలము. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, 100% best price, best collection, quality దొరుకుతుంది. అండ్ అలాగే మంచిగా క్యాష్ బ్యాక్ ఆఫర్స్ తీసుకోవచ్చు, గిఫ్ట్లు తీసుకోవచ్చు, చక్కగా ఫ్రీ షిప్పింగ్ కూడా తీసుకోవచ్చు సాటర్డే అండ్ సండే స్పెషల్ ఆఫర్స్లో. సో ఎప్పుడులాగే ఈ వీడియో కూడా నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి.
మిక్స్ చేయకండి, చాలా మంచి మంచి ఆఫర్ వస్తుంది నెక్స్ట్ వీడియోలో. చాలా గిఫ్ట్ కూడా
నెక్స్ట్ వీడియోలో ఇంకా ఆఫర్స్ ఇస్తారండి, ఇంకేం ఆఫర్స్ ఇస్తారు మరి ఇంతకి మించి కూడా.
చాలా మంచి గిఫ్ట్ ఉంది మేడం, నెక్స్ట్ వీడియోలో చాలా మంచి గిఫ్ట్స్ ఉన్నాయి.
ఓకే ఓకే అండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.